హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే హ్యాండ్ చూపిస్తున్నాను. ఓన్లీ బాడీ అయితే చూపించట్లేదండి, బాడీ పార్ట్స్ ఏం చూపించట్లేదు. ఒక హ్యాండ్ మాత్రమే నేను ఎలా కట్ చేసుకోవాలనేది ఇక్కడ చూపిస్తున్నానండి. ఇక్కడ హ్యాండ్ వచ్చేసి 9 ఇంచెస్ పొడవు ఉందండి. దీనికైతే మనం మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ అయితే 1 మీటర్ తీసుకొని పిండుకొని ఆరబెట్టుకొని ఇలా అయితే మనం ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఓపెన్ అనేది ఆపోజిట్లో ఉండాలి, క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి 9 ఇంచెస్ ఉందండి. 9 ఇంచెస్కి అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. మొత్తము పెట్టుకున్న తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచుకి అయితే ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే ఇలా వేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ వేస్తున్నాను కాబట్టి హాఫ్ ఇంచు, లేదంటే మనము ఎమ్మింగ్ చేయాలనుకుంటే 1 ఇంచ్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ అయితే తీసుకున్నాను నేను. చంక డౌను 9 ఇంచెస్ పొడవు, బ్లౌజ్ పొడవు, చంక డౌన్ వచ్చేసి 3 ఇంచెస్. ఇక్కడ 2 ఇంచెస్ నుండి ఇలా డౌన్ చేసి చంక డౌన్ వరకు అయితే మనం కలపాలి. హ్యాండ్ పొడవు కరెక్ట్గా వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ చంక లూజు అనేది ఇలా తీసుకోవాలి. చూడండి, షోల్డర్ నుంచి మనకి కరెక్ట్గా పట్టుకుంటే చంక లూజ్ అనేది ఎలా ఉందనేది కరెక్ట్గా తెలిసిపోతుంది. ఎంతవరకు ఉందనేది ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒక మార్క్ వేస్తే హ్యాండ్ లూజ్ కూడా మనకి కరెక్ట్గా వస్తుంది. చూడండి, మీరు కుట్టిన తర్వాత కూడా ఎగ్జాక్ట్గా ఇంతే వస్తుంది. హ్యాండ్ లూజ్ అయితే మనకి 5 ఉందండి. ఇప్పుడు ఇలా హాఫ్ ఇంచు లోతు, హ్యాండ్ లోతు అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ షోల్డర్ పైన పప్స్ పెడుతున్నానండి. దానికోసం అయితే మనము 3 ఇంచెస్ పొడవు, 2.5 వెడల్పు ఇలా తీసుకున్నానండి. మరీ ఎక్కువ లేసేటట్టుగా వద్దన్నారు వాళ్ళు, కాబట్టి నేనైతే వెడల్పు తక్కువ తీసుకున్నాను, పొడవు ఎక్కువ తీసుకున్నాను. ఇలా వచ్చేసి డౌన్ కావాలి. పైనుంచి ఇలా నేను చూపించిన విధంగా మార్క్ చేసుకోండి. ఈజీగా కట్ చేసుకోవచ్చు ఎవరైనా, కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా సరే అండి, మీకైతే ఈజీగా అర్థమవుతుంది ఈ మెథడ్లో కట్ చేస్తే. కట్ చేయండి ఫ్రెండ్స్. పొడవు వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి 9, అలాగే పప్పు పొడవు వచ్చేసి 3 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ చంక లూజ్ అనేది ఇలా చూపిస్తున్నాను మీకు. చంక లూజ్ అనేది ఇలా తీసుకోవాలి. హ్యాండ్ లూజ్ అనేది ఇలా మొత్తం అయితే ఇలా మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ 2 ఇంచెస్ 2 ఇంచెస్ ఖర్చు కోసం ఉంటే మనము జాయింట్స్ వేసుకోవాల్సిన పని అయితే ఉండదు. లేకుంటే మనము పీసులు అయితే యాడ్ చేసుకోవాలి చంక దగ్గర. ఇక్కడ 3 ఇంచెస్ పొడవు, 2 ఇంచెస్ 2.5 ఇంచెస్ వెడల్పు, మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా వచ్చేసాయి ఫ్రెండ్స్. ఇలా కట్ చేస్తే మనము 2.5 వెడల్పు తీసుకున్నాం కదా, అక్కడైతే ఒక టక్ ఇవ్వాలి. ఇక్కడ మెయిన్ దగ్గర ఒక టక్ ఇస్తే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఇలా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ మనం టక్స్ పెట్టాం కదా, అక్కడ నుంచి అయితే కుట్టుకుంటూ రావాలి. ఫిల్స్ అనేది అలా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ చూపిస్తాను.
చూడండి, స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీ ఫ్రెండ్స్. మీరు ఎవరైనా సరే, కొత్తగా నేర్చుకున్న వారైనా సరే, ఇంకో ఎవరికైనా రాకున్నా ఇప్పుడే చూస్తున్న వాళ్ళైనా సరే అండి, ఈజీ మెథడ్లో కుట్టుకోవచ్చు. ఈ హ్యాండ్స్ అనేది పైన పఫ్ వచ్చి చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. చాలా అందంగా ఉంటుందండి బ్లౌజ్ కూడా. ఇలా లైనింగ్ వేసుకొని మీది నుంచి అయితే, సారీ, మెయిన్ క్లాత్ వేసుకొని లైనింగ్ అయితే మీది నుంచి వేసుకొని ఇలా కుట్టుకోవాలి. జాయింట్ చేసుకోవాలండి. పెద్ద కుట్టు పెట్టేసుకొని ఇలా మొత్తం జాయింట్ అయితే చేసుకోవాలి మనము. ఇలా మళ్ళీ లాస్ట్ నుంచి ఇలా ఎడ్జుకి వేసుకోవాలండి. కుట్ట అనేది లాస్ట్కు వేసుకోవాలి, మధ్య నుంచి కాకుండా మనకు లైనింగ్ లాస్ట్ నుంచి వేసుకోవాలి. ఇలా నాకు అవుపిస్తుంది కాబట్టి నేనైతే ఇలా కుడుతున్నానండి. లేదంటే మీకు లైనింగ్ మించేనైనా కుట్టుకోవచ్చు, కానీ నేనైతే ఇలా అవుపిస్తుంది కాబట్టి ఇలా కుడుతున్నాను, ముడత రాకుండా. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి కుట్టు ఎలా వచ్చిందో, లైనింగ్కి ఇలా రావాలి. హాఫ్ ఇంచు తేడాతోని కుట్టు అనేది రావాలి మనం పెద్ద కుట్టు పెట్టినప్పుడు. ఇక్కడ మనము లైనింగే పెట్టాం కదా, మెయిన్ క్లాత్ పెట్టలేదు కదా టక్స్. మెయిన్ క్లాత్ పెడితే మనం కుట్టేటప్పుడు ఈజీగా అవుపిస్తుంది అని ఇలా ఇక్కడ నుంచి ఇలా పిల్స్ అనేది ఇలా పెట్టుకుంటూ రావాలి. ఇక్కడ సెంటర్ దగ్గర ఒక టక్స్ ఇస్తే మనకి సెంటర్ పాయింట్ కరెక్ట్గా తెలుస్తుంది కదా. ఇలా ఫిల్స్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. సెంటర్కి రాగానే మళ్ళీ అపోజిట్లో పెట్టాలండి. మనకు అపోజిట్లో పెట్టాలి. ఇవైతే మన సైడ్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి సెంటర్ నుంచి రాగానే మళ్ళీ అపోజిట్లో పెట్టుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తాయి. ఇలా చూసారు కదా, వీళ్ళకి 3 ఇంచెస్ తీసుకుంటే ఇంకా బాగా లేస్తుంది కదా ఫిల్స్. పఫ్ అనేది వాళ్ళు వద్దన్నారండి, ఎక్కువ లేవద్దక్క అని చెప్పారు కాబట్టి ఇలా నేనైతే ఇలా కుట్టాను. చాలా బాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా బ్లౌజ్ అనేది చాలా అందంగా అనిపిస్తుంది మనకి. ఇక్కడ పైపింగ్ అయితే నేను శారీలో క్లాతే వేస్తున్నానండి, ఎందుకంటే ఇక్కడ 3-4 కలర్స్ ఉంది, కరెక్ట్గా కలవట్లేదు పైపింగ్ క్లాత్ అనేది. అందుకనే నేనైతే శారీలోని క్లాతే వేస్తున్నాను. ఇలా కలవకుండా ఉన్నప్పుడైతే మనకు ఇదే క్లాత్ వేయాలండి, లేదంటే ఇందులో మనకి పర్ఫెక్ట్గా కలిసే క్లాత్ ఉంటే అది వేసుకోవచ్చు. ఇలా 2 హ్యాండ్స్కి అయితే నేను ఇలా కట్ చేశాను. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ అయితే ఇలా వేసుకోవాలి. చూడండి, పైపింగ్ వేరాని వాళ్ళు కూడా ఈజీగా పైపింగ్ అయితే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు చూడండి, నేను చూపిస్తున్న విధంగా మీరైతే కుట్టుకోవచ్చు. ఇలా మనము హాఫ్ ఇంచుతోనైతే ఇలా కుట్టుకోవాలండి.
ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు థ్రెడ్ ఇది 0 సైజ్ అండి. 0 సైజ్ అయితేనే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే బాగా ఈజీగా కుట్టుకోవచ్చు. మీరు ఫస్ట్ అయితే ఇది ట్రై చేయండి ఫ్రెండ్స్. రాని వాళ్ళు మాత్రం ఎవరికైనా చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. థ్రెడ్ అంటే ఇదే 0 సైజ్. ఇక్కడ చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా నీట్గా అనుకుంటూ రావాలి. చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి మనకి. చూసారు కదా ఎంత నీట్గా వస్తుందో, ఎక్కడ ముడత లేకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవచ్చు మనం. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు అంచు కుట్టుకొని ఎమ్మింగ్ అయినా చేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసాను. నీట్గా వస్తుందండి మనకి, ముడత అనేది లేకుండా, క్లాత్ అనేది పోగులు లేవకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా కంప్లీట్గా రెడీ అయిపోయిందండి పఫ్ హ్యాండ్స్ అయితే. చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. మీరైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా మాకు కూడా మోటివేషనల్గా ఉంటుంది. చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలా పర్ఫెక్ట్గా కుట్టుకోవచ్చు ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా. చూడండి ఎంత బాగా వచ్చిందో పఫ్ అనేది. Okay friends, thank you for watching.